Welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు సేద్యపు పనులకు నమ్మకమైనటువంటి కిలారి ఎద్దులు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మాసుమాందొడ్డి గ్రామం నుంచి రైతు రాజుగారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి రేటు వచ్చేసి 80,000 ఫ్రెండ్స్, మరి 80,000గా చెప్తున్నారు. మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట ఇందులో. అలానే ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం రైతు నెంబర్ మీకు స్క్రీన్పై కనిపిస్తూనే ఉంటుంది. మరి వివరాలు ఏమైనా కావాలనుకుంటే నేరుగా ఫోన్ కాంటాక్ట్ ద్వారా రైతు దగ్గర వివరాలు అయితే సేకరించండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.